K Plus News Network presents.
ఘనంగా నిర్వహించిన శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు.
ఉన్నతమైనటువంటి పదవిని కూడా సూచన చెప్పి తృణీకరించి మన మధ్య సేవ చేస్తూ, మన భారతదేశానికి సేవ చేస్తూ ఉన్నటువంటి తల్లి సోనియా గాంధీ గారు వారి జన్మదిన సందర్భంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు విజయజ్యోతి మేడం గారు,
కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు, త్యాగానికి మారుపేరు అయిన కాంగ్రెస్ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజును పురస్కరించుకుని ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కడప ఓల్డ్ రిమ్స్ నందుగల అల్ షిఫా మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారి ఆధ్వర్యంలో బండి జకరయ్య, పీస్ గౌస్పీర్, హరిప్రసాద్, సుశీల్ కుమార్ కార్యనిర్వహణలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది.
అలాగే వారి సభ్యులు మన అన్న జకరయ్య గారు, గౌస్పీర్ గారి హరిప్రసాద్ గారు, వీరందరూ ఇక్కడికి విచ్చేసి వారి కమిటీ సభ్యులందరూ పేరు తెలియ క్షమించాలి, వాళ్ళ కమిటీ సభ్యులందరూ విచ్చేసి
కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఇక్కడికి మన మధ్య మీ అందరికీ సోనియమ్మ గారి బర్త్డే సందర్భంగా విందు భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ సందర్భంగా పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీమతి సోనియా గాంధీ గురించి మాట్లాడుతూ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల కాలంలో అవకాశం వచ్చినా ప్రధాని మంత్రి పదవి తీసుకోలేదన్నారు.
Thank you, thank you.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం సోనియమ్మ అన్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలురాలు ఒకరిగా అనేకసార్లు ఎంపిక చేయబడిందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక లౌకిక సామ్యవాది పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఒక సంవత్సరాలు జాతీయ అధ్యక్షురాలిగా ఉండటం గర్వకారణమన్నారు. ఆరుసార్లు లోక్సభ ఎంపీగా, ఒకసారి రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారన్నారు.
ఈరోజు గౌరవనీయులు
జాతీయ ఉపాధి హామీ పథకం, విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం సోనియా గాంధీ గారి మానస పథకాలన్నారు.
మాజీ ప్రెసిడెంట్ ఏఐసిసి ప్రెసిడెంట్ సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పాత రిమ్స్ కడపలో గల మానసిక వికలాంగుల వికలాంగులకు అన్నదాన కార్యక్రమము చేయడం జరిగింది. ఈ కార్యక్రమము మా జిల్లా కడప జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి మేడం గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. దీనిని సహకరించిన ప్రతి ఒక్కరికి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. అతి ముఖ్యంగా ఈ సంస్థ ఫౌండర్ అయిన మొహమ్మద్ రఫీ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందిగా తెలుపుకున్నాం అందరం. మేము ముఖ్యంగా మేడం కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి ఈ లోకంలో చేయాలంటే, కానీ ఇటువంటి మానసికంగా వికలాంగులైన పిల్లలకు సేవ చేయడం అనేది మనసుతో కూడు కష్టంతో పాటు మనసుతో చేయాల్సిన గొప్ప పని. అటువంటి పనులకు గొప్ప మనస్తత్వం కావాలా. అదేవిధంగా ఇక్కడ పనిచేసే స్టాఫ్ కూడా చాలా పెద్ద మనసుతో ఇక్కడ ఈ పిల్లలకు సేవలు అందిస్తున్నారు. సో అందుకు ఈ కార్యక్రమం నడిపించేదానికి ముందుకు వచ్చి కార్యనిర్వహణ చేసిన మా హరిప్రసాద్ సార్కి, సుశీల్ గారికి, ముబారక్, ఇంకా అహ్మద్, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
Okay, next I will start. Today, I crossed an experience, a biggest experience in my life on the eve of our beloved leader, Srimati Sonia Gandhi's birthday. We, that is the Congress Party leaders, Srimati N D Vijay Jyoti Garu, and also my friends sir, Gospel sir, myself, very felt very happy, felt very happy to provide a food for disabled persons here, organizing by the uh, Ramtullah sir, Muhammad Rafi sir, founder of
Rafi sir, Al Shifa.
Al Shifa Seva Seva organization, and we must thankful to the to sir and also to our best friend Sri Ghouse Peer sir, who provided, who sponsored this program, who provided and sponsored this program, and all we must very thankful to you, sir.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా అల్షిఫా మానసిక వికలాంగుల పునరావాస కేంద్రం యందు కడప కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహకులైనటువంటి సయ్యద్ గౌస్పీర్ సార్, ఈ స్కూల్ కరస్పాండెంట్ గారి ఆధ్వర్యంలో, వారికి సహకరించిన హరిప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో కడప జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు విజయజ్యోతి మేడం గారు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అన్న వితరణ కార్యక్రమంలో మానసిక దివ్యాంగ పిల్లలందరికీ స్వహస్తాలతో వారు వాళ్ళ చేతులతో అందరికీ వడ్డించడము, వారితో పాటు వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఆలోచన రావడము హరిప్రసాద్ గారికి అలాగే గౌస్పీర్ గారికి చాలా మంచిది. చాలా ధన్యవాదాలు, చాలా సంతోషము ఇక్కడ వచ్చినందుకు, నిర్వహించినందుకు. Thank you, thank you.